మధ్య కాలంలో pawankalyan ఎవరు వాడలేదు, అద్భుతంగా చేశారు. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చి పడేశాడు. చెప్తున్నా కదా, తమన్ భాషలో చెప్పాలంటే మీసాలు తిప్పుకోండి మీరు. ప- pawankalyan ఫ్యాన్స్ అందరూ మీకు మీసాలు తిప్పుకోవచ్చు మీరు.
కళ్యాణ్ గారి ఎంట్రీ ఎట్లా అనిపించింది మీకు?
అసలు ఎంట్రీ నెక్స్ట్ లెవెల్ గైస్, అసలు మామూలుగా లేదు. అసలు చెప్పాలంటే ఫైర్ స్టామ్ డైరెక్ట్ వస్తుంది. థండర్ స్టామ్ వచ్చిన తర్వాత ఫైర్ స్టామ్ వస్తుంది కదా, అక్కర్లేదు ఇక్కడ డైరెక్ట్ ఫైర్ స్టామ్ వస్తుంది, డైరెక్ట్ అటాక్.
అన్న, og మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా og?
ఓ డెఫినెట్గా డెఫినెట్గా రీచ్ అయింది. అసలు మీరు ఆ, మీరు ఇంకా తక్కువ ఆడియన్స్ ఎవరున్నారు, మీరు డెఫినెట్గా తక్కువనే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు చాలా. ఎందుకంటే ఆ, ఇప్పుడు ఆ, వాళ్ళ ప్రమోషన్స్ చూసుంటారు, చాలా అండర్ ప్లే చేశారు లేట్గా రావడం. బట్ ఎనీథింగ్ ఎంత అండర్ ప్లే చేశారంటే మీరు అంత ఏదున్నా ఎక్స్పీరియన్స్ చేసినా అదంతా థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేస్తారు.
అంటే తెలుగు ఓన్లీ తెలుగులోనే వంద వెయ్యి కోట్లు కొట్టే ఛాన్స్ ఉందా?
ఓమి og ఇద్దరి మధ్య ఫైటింగ్ ఎట్లా అనిపించింది?
ఆ, అది ఆ, అది మన ఆ, తెలుగు తెలుగు ఆడియన్స్ వాళ్ళు ఎంత ఏ- ఏ- వాళ్ళు చూపించే ప్రేమ బట్టి ఉంటుంది అదంతా మన చెప్పు.
అంటే చాలా మంది ఏమంటారు, గత ఫైవ్ ఇయర్స్ ఇలాంటి మూవీ రాలేదంటున్నారు మీకు అలా?
యా యా డెఫినెట్గా డెఫినెట్గా ఇలాంటి మూవీ pawankalyan గారు ఎప్పుడూ చేయలేదు అసలు. అన్- మీరు ఎప్పుడు చూసుండ్రు కూడా. ఆ, కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు పంజ పంజాగ్ అంటే పంజాగ్ అంటే next level. Sujeeth fan boy film ఇది, డెఫినెట్గా ఫ్యాన్ బాయ్ ఫిలిం.
ట్రోల్ చేసినోనికి రోగం తిరిగిందంటారా? ట్రోల్ చేసినోనికి ఏమంటారు?
అసలు.